గౌరవనీయులు పెద్దలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రత్తిపాడు నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి వరుపుల సుబ్బారావు గారికి, కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయినటువంటి చలమలశెట్టి సునీల్ గారికి ఏలేశ్వరం నగర పంచాయతీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో మీరు ఏలేశ్వరం నగర పంచాయతీలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా స్థానికంగా పనిచేస్తున్నటువంటి వాలంటీర్లు అందరినీ పిలిపించి సామూహిక రాజీనామాలు చేయించారు. ఆ రాజీనామా చేయించినప్పుడు వాళ్ళకి ఇష్టం లేకపోయినా సరే బలవంతంగా మీరు రాజీనామాలు చేయండి, మీకు రావాల్సినటువంటి నెల జీతం ఐదు వేల రెండు వందల రూపాయలు చొప్పున, రెండు వందల యాభై రూపాయలు చొప్పున రెండు నెలలకి పదివేల ఐదు వందల రూపాయలు జీతం కాకుండా మీకు ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అదనంగా ఇస్తాం, ఐదు వేల రూపాయలు బోనస్ ఇస్తాం అని చెప్పి ఒక్కొక్క మనిషికి ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఇష్టం లేకపోయినా సరే బలవంతంగా రాజీనామా పత్రాల మీద సంతకాలు పెట్టించుకున్నారు.